హనుమకొండ జిల్లా పరకాల జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో పాకిస్తాన్ ఉగ్రమూకల చేతిలో కిరాతకంగా కాల్చి చంపబడిన హిందువులను స్మరించుకుంటూ ఘన నివాళులు అర్పించారు. అనంతరం విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ పాకిస్తాన్ ఉగ్రవాదుల దిష్టిబొమ్మలను శవయాత్ర చేస్తూ బస్టాండ్ ప్రాంతంలో దహనం చేశారు. పాకిస్తాన్ ఉగ్రవాద ప్రేరేపిత మూకలు రెచ్చగొట్టి హిందువులను కాల్చి చంపడం జరిగిందన్నారు. హిందువులందరూ ఏకతాటిపై ఉండి ఉగ్రవాద ప్రేరేపిత వాదులను దేశం నుండి తరిమి కొట్టాలన్నారు.
జై జై మాతా.
విదేశంలో ఉండాలంటే, విదేశంలో ఉండాలంటే
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! ఎవడబ్బా సొమ్మురా? ఎవడబ్బా సొమ్మురా? ఉగ్రవాద గుండాలారా! ఉగ్రవాద గుండాలారా! భారత్ మాతా కీ జై! జై మాతా! జై జై మాతా! జై బోలో భారత్ మాతా కీ! మాతరం, మాతరం! మాతరం, మాతరం! ఖబర్దార్, ఖబర్దార్! అయ్యా జై గుండాలారా! ఖబర్దార్, ఖబర్దార్! అయ్యా జై గుండాలారా! ఖబర్దార్, ఖబర్దార్! వీరులకు జోహార్! పహల్గాం అమర వీరులకు భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! జై జై మాతా!
భారత్ మాతా!
జై జై మాతా!
భారత్ మాతా!
భారత్ మాతా కీ!
భారత్ మాతా కీ జై. జోహార్ పహల్గామ్ అమర వీరులకు. జోహార్ పహల్గామ్ అమర వీరులకు.
జోహార్, జోహార్.
మాతరం, మాతరం.
వందే మాతరం.
జోహార్ పహల్గామ్ అమర వీరులకు.
జోహార్, జోహార్.
జోహార్ పహల్గామ్ అమర వీరులకు.
జోహార్, జోహార్.
భారత్ మాతా కీ
జై.
వందే మాతరం, వందే
మాతరం. భారత్ మాతా కీ జై.
జై మాతా.
భారత్ మాతా.
జై జై మాతా.
భారత్ మాతా.
సూపర్. గట్టిగా పెట్టు. ఈ నెల 22లో జరిగిన జమ్మూ కాశ్మీర్లో పహల్గామ్లో జరిగిన ఉగ్రవాదుల దాడిలో అక్కడి మన పర్యాటకులు 26 మంది అకారణంగా పొట్టన పెట్టుకున్నారు. వాళ్లకు శాంతి చేకూరాలని మనం ఇక్కడ ఈ ర్యాలీ చేయడం జరిగింది. అందరూ మనకు సహకరించినందుకు ధన్యవాదాలు.
ఈరోజు పరకాల పట్టణ కేంద్రంలో ఈ నెల 22వ తేదీన మన యొక్క భారతదేశానికి తలమానికమైనటువంటి కాశ్మీర్ రాష్ట్రంలో పహల్గామ్ అటువంటి పర్యాటక ప్రాంతంలో ఉన్నటువంటి పర్యాటకుల మీద, ప్రత్యేకంగా పర్యాటకుల్లో హిందువులు ఎవరు అని తెలుసుకొని హిందువులను, 26 మంది హిందువులను ఈ యొక్క పాకిస్తాన్కు సంబంధించినటువంటి తీవ్రవాదులు, ఉగ్రవాదులు చంపడం జరిగింది. మరి భారతదేశం స్వాతంత్రం పొందినప్పటి నుంచి పాకిస్తాన్ కాశ్మీర్ మీద అనేకమైనటువంటి విష ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. భారతదేశంలో అంతర్భాగమైనటువంటి కాశ్మీర్ను ఎప్పటికీ తమదంటే తమదనుకుంటూ ఎటువంటి దుష్ట పనులైనా చేయడానికి సిద్ధం చేస్తున్నది. మనం ఎప్పుడైతే గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు 370 ఆర్టికల్ను ఎత్తివేసినారో అప్పటి నుంచి కాశ్మీర్లో సాధారణ పరిస్థితులు నెలకొని మరి భారతదేశంలో ఉన్నటువంటి మిగతా 29 రాష్ట్రాల్లాగా సుభిక్షంగా అన్ని రంగాలలో అభివృద్ధి చెందుతుండడాన్ని ఓర్వలేని యొక్క పాకిస్తాన్ దుష్ట పాలకులు మరియు ఐఎస్ఐ తీవ్రవాదులు, ఉగ్రవాదులు అందరూ కూడా మరి అక్కడ ఉన్నటువంటి శాంతిని మొత్తం కూడా నీరు కార్చాలని, అక్కడ ఉగ్రవాదాన్ని మళ్ళోసారి పెంచి పోషించి అక్కడ అశాంతిని నెలకొల్పాలని ఈరోజు అక్కడ ఉన్నటువంటి పర్యాటకుల మీద దాడి చేసి చంపడం జరిగింది. ఇందులో చాలా దురదృష్టమైనటువంటి వాతావరణం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి పర్యాటకుల్లో కేవలం హిందువులు ఎవరు అని తెలుసుకొని మరి వారి యొక్క శరీరాన్ని పరిశీలించి మరి దుశ్చర్యకు పాల్పడడం జరిగింది. ఈరోజు స్థానిక హిందూ సమాజం కానీ, భారతదేశంలో ఉన్న ప్రజలందరం కానీ ఖచ్చితంగా ఖండించాల్సిన అవసరం ఉన్నది. ఇటువంటి పరిస్థితులలో భారతదేశంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఏకం కాకపోతే ఇంకా భవిష్యత్తులో మనం చాలా దుశ్చర్యలు చూడాల్సి వస్తుంది. మరి ఒక 5-6 నెలల క్రితం మన దేశంలో ఉన్నటువంటి ఈశాన్య రాష్ట్రాలలో, మణిపూర్లలో క్రిస్టియన్ హిందూ మతాల మధ్య, తెగల మధ్య విభేదాలు సృష్టించి అక్కడ అనేక రకాలైనటువంటి దాడులు, దండయాత్రలు, కాల్పులు ఇటువంటి చేయడం జరిగింది. మొన్నటికి మొన్న నెల రోజుల క్రితం మరి పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి ముర్షిదాబాద్ ప్రాంతంలో ఎక్కడైతే సుమారు 40% కంటే ఎక్కువగా ఉన్నారో అటువంటి వర్గాలు ఉన్నటువంటి ప్రాంతంలో మన హిందువుల మీద దాడి చేయడం, హత్యలు చేయడం, అత్యాచారాలు చేయడం, వాళ్ళ యొక్క షాపులను లూటీలు చేయడం, కాలబెట్టడం జరుగుతున్నది. ఈరోజు మణిపూర్లో జరిగింది, మొన్న బెంగాల్లో జరిగింది, ఈరోజు కాశ్మీర్లో జరిగింది, రేపు తెలంగాణలో పాత బస్తీలో జరుగుతుంది, వరంగల్లో జరుగుతుంది, పరకాల్లో జరుగుతుంది. కాబట్టి హిందూ ప్రజలారా, ఇప్పటికైనా మేల్కోండి.